మన తండ్రైన దేవుని నుండి ప్రభువైన క్రీస్తు నుండి కృపయు కనికరము సమాధానము ఈ వర్తమానం వినుచున్న దేవుని బిడ్డలందరికీ కలుగునుగాక. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ దినము అనగా ఐదవ తేదీ మార్చి మాసం రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం మంగళవారం దినపు ధ్యానాంశము మానవ విధేయత. ప్రియ దేవుని బిడ్డలారా, అనుదినము అందించబడుతున్నటువంటి ఆత్మీయ వర్తమానాల ద్వారా మీరెంతగానో ఆశీర్వదింపబడుతున్నారని, ఆత్మీయంగా బలపడుతున్నారని మేము విశ్వసిస్తున్నాం, ప్రార్థిస్తున్నాం. ఈ ఆత్మీయ ప్రసంగాల ద్వారా మరింత మంది మేలు పొందుకునేలాగున్న ప్రార్థన పూర్వకంగా సిద్ధపడి ముందుకు వెళదాం. తలలు వంచండి, కండ్లు మూసుకోండి, ప్రార్థించుకుందాం. శక్తివంతుడా, ప్రేమ కలిగిన దేవ, మహాగణుడా, గొప్ప దేవ, మీ ప్రేమను బట్టి మీకు మహిమ చెల్లిస్తున్నామయ్యా. ఆశ్చర్య కార్యములు జరిగిస్తున్న మా కన్న తండ్రి, మీ జీవార్థమైన మాటల చేత అనునిత్యము మమ్మల్ని దర్శించి బలపరిచి ధైర్యపరిచి పరిశుద్ధపరిచి మీ కృపణిస్తున్నందుకు మీకు మహిమ చెల్లిస్తున్నాం అయా. ఇదిగో నాయన, మా జీవితాలను మా బ్రతుకులను నాయన వాక్యపు వెలుగులో సరిచేసుకోవటానికి కృపణిస్తున్నారు. మాలో ఉండేటువంటి ప్రతి విధమైన చీకటిని, అవరోధాన్ని తొలగించండి అయ్యా. మీ కృప చేత మమ్మల్ని బలపరచమని వేడుకుంటున్నాం. శక్తివంతుడా, మీ ప్రేమను బట్టి మీకు మహిమ చెల్లిస్తున్నాం. ముఖ్యంగా మారు మనసు రక్షణ లేని హృదయాలను కదిలించండి నా తండ్రి. మహోన్నతుడా, మరి సమయంలో ఇదిగో నాయన విశ్వాసము ద్వారా మీ పాద సన్నిధికి వస్తుంటుండగా ఇదిగో నాయన వినగల చెవిని, గ్రహించగల మనసును దయచేసి నాతో మాతో నాయన సూటిగా, తేటగా, స్పష్టంగా మాట్లాడబోతున్న దేవా, మీ ప్రేమను, మీ సంకల్పాన్ని అర్థం చేసుకునే జ్ఞానాన్ని, సామర్థ్యాన్ని మాకు దయచేయండి. మీ దాసునిగా నన్ను మరుగుపరిచి కేవలం వాక్యాన్ని మాత్రమే బయలుపరిచి మీరే మహిమ ఘనత పొందమని క్రీస్తు నామములో అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. ప్రియులారా, మానవ విధేయత అనే అంశాన్ని గురించి రోజు మనం నేర్చుకోబోతున్నాం. బైబిల్ గ్రంథంలో దేవునికి ఇష్టమైనటువంటి ముఖ్యమైనటువంటిది మానవుల యొద్ద నుంచి విధేయతగా మనం చూస్తూ ఉంటాం. అబ్రహాము దేవునికి విధేయునట్టుగాను, అలాగే నోవాహు దేవుడికి విధేయునైనట్టుగాను, ఇలా మనం భక్తుల యొక్క జీవితాల్లో విధేయత అనేటువంటి మూలపాఠాన్ని మనం తెలుసుకుంటూ ఉంటాం కదా. ఈరోజు మానవ విధేయతను గురించి మనం పరిపూర్ణంగా తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. హెబ్రీయులకు రాయబడిన పత్రిక ఐదవ అధ్యాయము ఎనిమిది తొమ్మిది వచనాల్లో మనం చూసినట్లయితే యేసు ప్రభు వారు కూడా మానవాళికి విధేయతను ఏ మాదిరిగా చూపించారో మనం చూడగలుగుతాం. ఆయన కుమారుడయ్యుండి తాను పొందిన శ్రమల వలన విధేయత నేర్చుకొనెను. మరియు ఆయన సంపూర్ణ సిద్ధి పొందినవాడే మెల్కీసెదెకు యొక్క క్రమంలో చేరిన ప్రధాన యాజకుడని దేవుని చేత పిలువబడి అన్నారు. యేసు ప్రభు వారు కూడా ఈ భూమి మీద శరీరరీతిగా జీవించిన దినాలలో విధేయతకు మాదిరిగా జీవించినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. దేవుని యొక్క లేఖనాలను మనం సరిగా పరిశీలన చేసినట్లయితే, మనం ఎప్పుడైతే దేవుని యందు భయభక్తులు, ముఖ్యంగా విధేయత కలిగిన జీవితాలను చూస్తామో అప్పుడే మన జీవితాల్లో విస్తారమైన ఆశీర్వాదాలు పొందుకుంటామని లేఖనాల ద్వారా మనం చూస్తూ ఉన్నాం. దేవుని దయ, దేవుని కృప పొందుకోవటానికి ఏకైక మార్గము దేవుని యందు విధేయత కలిగి జీవించటమే. కీర్తనకారుడు నూట పంతొమ్మిదవ సంకీర్తన రెండవ చరణంలో ఇలా అంటున్నారు. నూట పంతొమ్మిదవ సంకీర్తన రెండవ చరణం, ఆయన శాసనములను గైకొనుచు పూర్ణ హృదయముతో ఆయనను వెదుకువారు ధన్యులు, ఆయన వారు ఆయన మార్గంలో నడుచుకొనుచు ఏ పాపము చేయరు అంటున్నారు. ఆయన శాసనములు గైకొనుచు పూర్ణ హృదయముతో ఆయన వెదుకువారు ధన్యులనే మాటను మనం చూసినట్లయితే ధన్యకరమైన జీవితం, మన జీవితాలు ధన్యకరంగా ఉండాలి అన్నట్లయితే ఆయన మాటను వెతికేవారుగా, ఆయన మాటకు లోబడేవారుగా, ఆయన మాటకు విధేయత చూపేవారుగా ఉండాలనేది దేవుని చిత్తం. దేవుడు తన కృపను, తన యొక్క దయను ఎవరి మీద కుమ్మరిస్తారయ్యా అంటే ఎవరు ఎవరైతే ఆయన మాటకు విధేయత చూపిస్తున్నారో వారి మీద ఆయన కృపను కుమ్మరించటానికి ఇష్టపడుతూ ఉన్నారు. సామెతల గ్రంథము పంతొమ్మిదవ అధ్యాయము పదహారో వచనాన్ని కూడా మనం చూస్తే, సామెతల గ్రంథము పంతొమ్మిదవ అధ్యాయము పదహారో వచనంలో, ఆజ్ఞ గైకొనివాడు తను కాపాడుకొనివాడు, తన ప్రవర్తన విషయమై అజాగ్రత్తగా ఉండువాడు చచ్చును అన్నారు. ఆజ్ఞ గైకొనుట అనగా తనను తను కాపాడుకోవటమే కదా. ఆయనకు దేవుని దయ అండగా ఉంటుంది. అంతేకాకుండా ఆజ్ఞ అనేటువంటిది ఎప్పుడు కూడా మనిషికి మేలు చేసేదే. దయచేసి గమనించండి, ఆజ్ఞ ఒకటి ఆశీర్వాదం ఒకటి వేరుగా మనం చూడలేం. ఎందుకంటే ఎక్కడ ఆజ్ఞ పాటించబడుతుందో అక్కడే ఆశీర్వాదం ఉంటుంది. ఉదాహరణకి తల్లిదండ్రులు పిల్లల విషయంలో కొన్ని ఆజ్ఞలు ఇస్తూ ఉంటారు. ఆ ఆజ్ఞలు ఏమిటయ్యా అన్నట్లయితే, ఇదిగో చెడు సహవాసాలకు వెళ్ళొద్దు, కష్టపడి చదువుకో, మంచి ఆహారపు అలవాట్లు కలిగి ఉండు, మంచి క్రమశిక్షణ కలిగి ఉండు అని చెప్తూ ఉంటారు. ఈ ఆజ్ఞలన్నీ కూడా పాటిస్తే ఏం జరుగుతుందయ్యా అంటే ఆశీర్వాదము అక్కడే ఉంది కదా. ఎప్పుడైతే నువ్వు బాధ్యతాయుతంగా ఉంటావో నీ భవిష్యత్తుకు చక్కని మెట్లు వేసుకుంటున్నావు. అంటే ఆజ్ఞకు వేరుగా ఆశీర్వాదాన్ని చూడలేం. ఎక్కడ ఆజ్ఞ ఉందో అక్కడే ఆశీర్వాదం ఉంది. ఇదిగో నీ వ్యసనాల జోలుకు వెళ్ళొద్దు అని ఆజ్ఞ పాటించేవాళ్ళు ఆశీర్వాదం, వారి ఆరోగ్యాన్ని కాపాడుకుంటారు, ఆదాయాన్ని కాపాడుకుంటారు, గౌరవంగా ఉంటారు. నీ పనిలో నువ్వు శ్రద్ధ కలిగి ఉంటావు. ప్రియులారా, ఆజ్ఞ వేరు ఆశీర్వాదం వేరుగా ఎప్పుడు మనం చూడొద్దు. కానీ మనం చాలాసార్లు ఆజ్ఞ వేరు ఆశీర్వాదం వేరు అనుకుంటాం. అంటే ఆజ్ఞ పాటించకుండా లోకంలో మా ఇష్టానుసారంగా మేము బ్రతుకుతూ ఉంటాం, కానీ ఆశీర్వాదం కావాలని. ఉదాహరణకి నీ చేతిలో కొంత ధనం ఉంటే దాన్ని దోబరా ఖర్చు పెట్టి నాకు మరలా ధనం కావాలి అంటే వృధా చేసుకున్న ధనం వస్తుందా? ఒకవేళ నువ్వు సంపాదించుకుంటే సంపాదించుకుంటావు, కానీ ఖర్చు పెట్టింది దోబరా చేసింది మరలా రాదు కదా. నువ్వు ఎప్పుడైతే బాధ్యతాయుతంగా క్రమశిక్షణగా ఆర్థిక క్రమశిక్షణతో ఉంటావో నీ దగ్గర ఉన్నటువంటి ఆదాయాన్ని నువ్వు కాపాడుకుంటావు, అది నీకు మేలుకరంగా ఉంటుంది. అలాగా ఆశీర్వాద విషయంలో ఆజ్ఞ ఎక్కడైతే ఉంటుందో ఆశీర్వాదం అనేది కూడా అక్కడే మనం చూడగలుగుతాం. ఇదే మాటను ప్రభువారు యోహాను సువార్త ఎనిమిదో అధ్యాయం యాభై ఒకటో వచనంలో, ఒకడు నా మాట గైకొనిన ఎడల వాడు ఎన్నడూనూ మరణం పొందడని మీతో నిశ్చయముగా చెప్పుచున్నానని ఉత్తరమిచ్చెను అన్నారు. దేవుని మాట విననటువంటి వాడు మరణమునందడని ఆయన నిశ్చయముగా చెబుతూ ఉన్నారు. ఉదాహరణకి మనం చూస్తూ ఉంటాం, కొన్ని చోట్ల ఇది ప్రమాదకరమైన ప్రదేశమని హెచ్చరిక సంకేతాలు అక్కడ పెడుతూ ఉంటారు, వార్నింగ్ బోర్డ్స్ అనేవి పెడుతూ ఉంటారు. ఈ హెచ్చరిక సంకేతాలకు మనం ఎప్పుడు కూడా ఎదురు వెళ్ళకూడదు. ఇది ప్రమాదకరమైన స్థలము అన్నప్పుడు దాన్ని నిర్లక్ష్యం చేస్తే అక్కడికి వెళితే గాయపడవచ్చు, ప్రమాదాలు పడవచ్చు, మరణం చెందొచ్చు, ఏదైనా ఇబ్బంది కలగవచ్చు. ఎందుకంటే అది ప్రమాదకరమైనది. కొన్నిసార్లు మనం వాహనాల మీద, రోడ్ల మీద ప్రయాణం చేసేటప్పుడు ఇది ప్రమాదకరమైన మలుపు, చాలా నెమ్మదిగా వెళ్ళాలి అని రాసి ఉంటుంది. అంటే ఆ బోర్డు చూసి కూడా మన ఇష్టానుసారంగా వేగవంతంగా డ్రైవ్ చేస్తే జరిగేదే ఉంటుంది. ఖచ్చితంగా నష్టమే కదా, ఖచ్చితంగా మరణమే కదా. చాలాసార్లు ఇదే కదా మనం చూస్తూ ఉంటాం. కొన్ని ప్రమాదకరమైన ప్రదేశాలకు ఇక్కడికి రాకూడదు అని అంటే అక్కడికి వెళితే ప్రమాదమే చూస్తూ ఉంటాం. ప్రియులారా, దేవుని ఆజ్ఞలు కూడా మనం శ్రద్ధగా ఆలకించినట్లయితే, శ్రద్ధగా గమనించినట్లయితే ఆజ్ఞల వెనకాల మన మేలు కనిపిస్తుంది. ఆజ్ఞకు నేను ఎందుకు విధేయుడు కావాలి అని అన్నట్లయితే ఇక్కడ వాక్యంలో మనం చూస్తున్నటువంటి విధంగా దేవుని యొక్క కృప మన ఎడల ఎలా పనిచేస్తుందయ్యా అన్నట్లయితే, నువ్వు ఎప్పుడైతే ఆయన ఆజ్ఞకు గైకొంటున్నావో, ఈ నా మాటలు గైకొనిన ఎడల వాడెన్నడూ మరణం పొందడని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను అనేను. సాధారణంగా భౌతిక మరణాల గురించి కూడా మనం చూస్తూ ఉంటాం. అబ్బాయి, ఈ వ్యసనం వల్ల నీ ఆరోగ్యం పాడవుతుంది, నువ్వు మరణాన్ని కొందెచ్చుకుంటావు, మద్యపానం వల్ల, పలానా వ్యసనం వలన ప్రాణాల మీదకి తెచ్చుకుంటావు అని చెప్పినా కూడా చాలామంది వినకుండా ప్రయత్నంలో వెళుతూ ఉంటారు కదా. ఇక్కడ ప్రభువారు చెప్పే మాట నిత్యజీవం గురించి కదా. మనం భౌతికమైన మరణాల గురించి ఎలాగైతే చూస్తున్నామో, ప్రభువారు జీవాధిపతి గనక నిత్య జీవాన్ని గురించి తెలియపరుస్తున్నారు. అయా, నా మాటలు గైకొనివాడు, ఎందుకంటే ఇదిగో నిత్య మరణం అనేటువంటి నరకం అనేటువంటి ప్రమాదం ఉంది గనక ఆ ప్రమాదాన్ని ఈ ప్రకారంగా బైబిల్ గ్రంథంలో ఆజ్ఞలన్నీ కూడా ఆశీర్వాదకరం అనేటువంటిది చాలా స్పష్టమవుతుంది. ఆ ఆజ్ఞ ఆశీర్వాదంగా మలుచుకోబడాలి అంటే మానవ జీవితం నుంచి విధేయత అనేది జతపరచబడాలి. దేవుని యొక్క దేవుని యొద్ద ఆజ్ఞ ఉంది, ఆజ్ఞలో ఆశీర్వాదం ఉంది. ఆశీర్వాదాన్ని పొందుకోవాలంటే విధేయత భాగమై ఉన్నది ప్రియులారా. అందుకని విధేయతలో దేవుడు ఆశీర్వాదాన్ని ఇచ్చినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. అంతేకాకుండా వాటిని గూర్చినటువంటి ఆజ్ఞగా ప్రభువారు అంటారు. యోహాను సువార్త పద్నాలుగవ అధ్యాయము ఇరవై మూడవ వచనాన్ని మనం చూసినట్లయితే, యోహాను సువార్త పద్నాలుగవ అధ్యాయము ఇరవై మూడవ వచనంలో, యేసు ఒకడు నన్ను ప్రేమించిన ఎడల వాడు నా మాట గైకొనును, అప్పుడు నా తండ్రి వానిని ప్రేమించును, మేము వాని యొద్దకు వచ్చి వాని యొద్ద నివాసము చేతుము అని చెప్పారు. ప్రియులారా, గమనించినట్లయితే యేసు ప్రభుని మనం అందరం కూడా ఇష్టపడుతున్నామని, విశ్వసిస్తున్నామని, ప్రేమిస్తున్నామని మనం అనుకుంటూ ఉంటాం. కానీ ఆయన ప్రేమించటానికి, ఆయన యందు విశ్వాసము కలిగి ఉండటానికి గల ఆ ఆధారం ఏమిటయ్యా అంటే ఆయన ఆజ్ఞలను గైకొనుట. కనుక ప్రియులరా, ఆజ్ఞలను గైకొనుటలో ప్రభువారు మనల్ని ఎందుకు ప్రేరేపిస్తారు, ఎందుకు తొందర పెడతారు, ఎందుకు ఆజ్ఞాపిస్తారు పదే పదే అని మనం ఆలోచన చేస్తే, ఆయన బిడ్డలుగా మనం ఎప్పుడు కూడా ఆశీర్వాదంలో ఉండాలని, ఆశీర్వాదాన్ని కోల్పోకుండా ఉండాలనేటువంటిది దేవుని యొక్క చిత్తంగా ఆజ్ఞలను గురించి మనం చూస్తూ ఉన్నాం. హెబ్రీయులకు రాయబడిన పత్రికలో ఐదవ అధ్యాయము తొమ్మిదవ వచనంలో కూడా మనం చూసినట్లయితే, హెబ్రీయులకు రాయబడిన పత్రిక ఐదవ అధ్యాయము తొమ్మిదవ వచనంలో, మరియు ఆయన సంపూర్ణ సిద్ధి పొందినవాడై మెల్కీసెదెకు క్రమంలో చేరిన ప్రధాన యాజకుడని దేవుని చేత పిలువబడి తనకు విధేయులైన వారందరికీ కూడా నిత్య రక్షణకు కారకుడాయను అన్నారు. ప్రియులారా, విధేయతలో ఆశీర్వాదం చూశాం కదా, విధేయతలో రక్షణ అన్నారు. రక్షణ కూడా ఎక్కడి నుంచి వస్తుందయా అని అన్నట్లయితే, మానవుడు దేవుని యందు విధేయత, ముఖ్యంగా ప్రభు వారికి విధేయత కలిగి ఉండడాన్ని బట్టి నిత్య రక్షణకు ఆయన కారకుడై ఉంటున్నారు. ఎందరైతే ఆయనను విశ్వసించుచున్నారో వారందరూ దేవుని పిల్లలగుటకు ఆయన అధికారం అనుగ్రహిస్తున్నాడు. ప్రియ దేవుని బిడ్డ, ఈరోజు దేవుడు నిన్ను ప్రేమించి ఆశీర్వాదానికి కర్తగా ఉండడానికి నిన్ను పిలిచారు కదా, రక్షింపబడిన వారుగా ఉండడానికి పిలిచారు కదా. మరి ఆయన యందు రక్షణ అనేటువంటిది ఎలా వస్తుంది? విధేయత చూపించావా? లేఖనాలకి విధేయత చూపించావా? దేవుని చిత్తానికి విధేయత చూపించావా? ఈరోజు చాలామంది రక్షింపబడిన వారుగా ఉంటున్నారు, చాలామంది మారుమనసు పొందిన వారుగా, క్రైస్తవులుగా చాలామంది అవుతున్నారు. కానీ ఈ రక్షణలో ఉండేటువంటి ముఖ్య భాగ్యం ఏమిటయ్యా అంటే, ఆయన ఆజ్ఞకు, ఆయనకు లోబడే గుణం నీలో ఉన్నట్లయితే విధేయతను కలిగి ఉంటావు అనేది ఇక్కడ వాక్యం ద్వారా మనం చూస్తూ ఉన్నాం. దెస్సలోనికి రాయబడిన మొదటి పత్రిక ఐదవ అధ్యాయము ఇరవై నాలుగవ వచనాన్ని మనం చూసినట్లయితే, దెస్సలోనికి రాయబడిన మొదటి పత్రిక, మిమ్మల్ని పిలిచినవాడు నమ్మకమైన వాడు గనుక అలాగూ చేయుడి అన్నారు. ప్రియులారా, ఆయన నమ్మకత్వాన్ని బట్టి మన విధేయత అనేది నమ్మకంగానే మనం చూపించాలి. ఒకవేళ నీ జీవితంలో ఆయన కొరకు విధేయత, నమ్మకాన్ని గనుక నువ్వు చూపించలేకపోయినట్లయితే ఆయన యందు ఆశీర్వాదాలు పొందుకోలేవు కదా. కనుక మొట్టమొదటిగా ఈరోజు పాఠంలో మనం చూసింది ఏమిటయ్యా అంటే, విధేయతలో ఉండే ఆశీర్వాదాలను గురించి మనం చూసాం. అయితే విధేయత అంటే ఏమిటి, విధేయత కాకపోవటం ఏమిటి, విషయాలను కొద్దిగా లోతుగా పరిశీలన చేద్దాం. మొట్టమొదటిగా అసలు విధేయత అనేటువంటిది మనం అనుకుంటూ ఉంటాం, కానీ విధేయత కానటువంటిది ఏమిటి అని అన్నట్లయితే, కొన్నిసార్లు మన జీవితాల్లో మనం చేసేదే విధేయత అని అనుకుంటూ ఉంటాం. కానీ విధేయతను గురించి మనం ఆలోచన చేస్తే ఏది విధేయత కాదో చూద్దాం. సమూయేలు మొదటి గ్రంథంలో సౌలురాజు విధేయతను గురించి పేర్కొనబడింది కదా. పదిహేనో అధ్యాయం, సమూయేలు మొదటి గ్రంథం పదిహేనో అధ్యాయము పదో వచనాన్ని మనం చూసినట్లయితే, అప్పుడు యెహోవా వాక్కు సమూయేలుకు ప్రత్యక్షమై ఇలాగ సెలవిచ్చెను, సౌలు నన్ను అనుసరింపక వెనతీసి నా ఆజ్ఞలు గైకొనకపోయెను గనుక అతనిని రాజుగా నిర్ణయించినందుకు నేను పశ్చాత్తాపడుచున్నాను. అందుకు సమూయేలు కోపావేశుడై రాత్రి అంతా యెహోవాకు మొరపెట్టుచుండెను. ఉదయమున సమూయేలు లేచి సౌలును ఎదుర్కొనుటకు పోగా సౌలు కర్మేలునకు వచ్చి అక్కడ జయసూచకమైన శిలను నిలిపి తిరిగి సౌలు గిల్గాలునకు పోయి సమాచారం వినెను. తరువాత అతడు సౌలు నొద్దకు రాగా, యెహోవా వలన నీకు ఆశీర్వాదం కలుగునుగాక అని యెహోవా ఆజ్ఞ నేను నెరవేర్చితిననగా, సమూయేలు అలాగైతే నాకు వినబడుచున్న గొర్రెల అరుపులు ఎడ్ల రంకెలు ఎక్కడు అని అడిగాను. ప్రియులారా, ఇక్కడ మనం చూస్తే నన్ను అనుసరింపక వెనుతీసి నా ఆజ్ఞలు గైకొనకపోయినందున, చూడండి ఎంత స్పష్టమైన విషయమో. దేవుడు సౌలును రాజుగా ఎంచటానికి గల కారణం ఏమిటంటే దేవుని ఆజ్ఞలను అనుసరించాలి. కానీ ఇక్కడ తన తన ఆశీర్వాదాన్ని పోగొట్టుకోవటానికి కారణం ఏమిటో తెలుసా? నా ఆజ్ఞలు గైకొనకపోయినందున అతనిని రాజుగా నిర్ణయించినందుకు నేను పశ్చాత్తాపడుచున్నాను. ప్రియ దేవుని బిడ్డ, ఒకవేళ నువ్వు కూడా దేవుని ఆజ్ఞలు గనక గైకొనకపోయినట్లయితే ఆయన నీ కొరకు బాధపడతారు కదా. ఈరోజు పరిశుద్ధాత్మను దుఃఖపరుస్తున్నావు అంటే ఏమిటో తెలుసా? ఆయన ఆజ్ఞలను మనము విధేయత చూపకపోవటమే. దేవుని ఆశీర్వాదాన్ని పొందుకోవటానికి, కోల్పోవటానికి ఆజ్ఞ కారణమనే విషయాన్ని ఇక్కడ సౌలు జీవితంలో మనం చూస్తూ ఉన్నాం. అతడు దేవుని ఆజ్ఞలు గైకొని తన ప్రజలను పరిపాలిస్తారని దేవుడు ఆయన హెచ్చించారు. కానీ ఆజ్ఞలు గైకొనకపోవటం వల్ల తన స్థితిని కోల్పోయారు. కనుక ఎప్పుడైతే ఆజ్ఞను గైకొనలేదో దేవుడు తన విచారాన్ని వ్యక్తపరచటమే కాకుండా సమూయేలు అంటారు కదా ఇరవై రెండో వచనంలో, ఒకడు ఆజ్ఞను గైకొనుట వలన యెహోవా సంతోషించినట్లు ఒకడు దహన బలులను అర్పించుట వలన ఆయన సంతోషించిన ఆలోచించుము. బలులు అర్పించుట కంటే ఆజ్ఞను గైకొనుటయు పొట్టేళ్లు కొవ్వు అర్పించుట కంటే మాట వినుట శ్రేష్టము కదా. కనుక ప్రియులారా, మనం కూడా చాలాసార్లు మన జీవితంలో దేవుని కోసం ఇది చేసాం అది చేసాం అని చెప్పుకుంటూ ఉంటాం. కానీ దేవుడు వాటికంటే మన విధేయతను, మాటను గైకొనుట మనం చూస్తూ ఉన్నాం. కనుక ఏది విధేయత కాదయ్యా అంటే దేవుని కొరకు చేసిన గొప్ప పనులుగా నువ్వు చెప్పుకునేటువంటివి కాదు, కానీ విధేయత అనేటువంటిది చాలా ముఖ్యం. విధేయత లేనటువంటి పనులు దేవునికి ఇష్టం కాదు. కనుక దేవునికి ఇష్టమైనది ఏమిటయ్యా అంటే ఆయన ఆజ్ఞకు విధేయత చూపించటం. కొన్నిసార్లు మనం ఆజ్ఞకు విధేయత చూపించే ప్రక్రియలో మన సొంత కారణాలు మనం వెతుక్కుంటూ ఉంటాం. ఈ కారణాన్ని బట్టి చేయలేకపోయాను, ఈ కారణాన్ని బట్టి చేశాను, ఏదో సొంత కారణం చెప్పుకుంటూ ఉంటాం. కానీ ఉదాహరణకి దానియేలు గారి జీవితంలో ఆయన ప్రార్థించటానికి మరణమే అడ్డొచ్చింది. మరణం అడ్డొస్తే ప్రార్థన చేస్తారా లేదా అంటే మరణాన్నైనా ధిక్కరించకుండా ప్రార్థన చేశారు. కొన్నిసార్లు మనం ప్రార్థన చేయకపోవటానికి ఏవో చిన్న చిన్న కారణాలు మనం వెతుకుతూ ఉంటాం. బలహీనత, సమయం లేకపోవటం, ఆందోళన, మనల్ని మనం సరిపెట్టుకుంటూ ఉంటాం. నేను ఆందోళన బట్టి మర్చిపోయాను, దేవునికి తెలుసులే, నేను ఏ కారణంలో ప్రార్థించలేకపోయాను, దేవుని కొరకు ఎందుకు ఈ పని చేయలేకపోయాను, ఏదో ఒక కారణాన్ని వెతుకుతూ ఉంటాం. కానీ దేవుని చిత్తం ఎలాంటిదయ్యా అంటే దానియేలు గారు ఒక మంచి ఉదాహరణ.
ప్రాణం మీదకొచ్చినప్పటికీ, మరణ శాసనం మీదకొచ్చినప్పటికీ ప్రార్థన ఆపనటువంటి స్థితి. దీన్నే విధేయత అంటారు. దేవుని చిత్తంలో తాత్కాలికమైన పనుల ద్వారా దేవుని సంతోషపెట్టాలని చూడటం అవివేకం అవుతుంది. ఆయన జ్ఞానం కలిగిన దేవుడు, అద్భుతమైనటువంటి దేవుడు గనక మన హృదయాలను పరిశీలించే దేవుడు. నూట పంతొమ్మిదవ సంకీర్తన నూట అరవైవ చరణాన్ని చూసినట్లయితే, నీ వాక్య సారము సత్యము, నీవు నియమించిన న్యాయ విధులన్నీ నిత్యము నిలుచును అంటున్నారు. ప్రియులారా, నీ వాక్య సారము సత్యము కనుక దేవుని యొక్క శాసనాలు నిత్యము నిలిచేవి. దేవుని ఆజ్ఞలు మనం ఎందుకు గైకొనాలి అంటే, మానవులు కొన్నిసార్లు వారి యొక్క అవసరాలను బట్టి కొన్ని కొన్ని రకాలైన మాటలు మనకిస్తూ ఉంటారు. వారిని సంతోషపెట్టడానికి ఏ సమయంలో ఏం చేయాలో మనకు అర్థం కాదు. కొన్నిసార్లు వింత వింతగా ప్రవర్తిస్తూ ఉంటారు మనుషులు. కానీ అద్భుతుడైనటువంటి దేవుడు తన ఆజ్ఞలు శాశ్వతము. ఎప్పుడు కూడా ఆయన దయా, కనికరము, పరిశుద్ధత, ప్రేమ కోరుకునేటువంటి దేవుడు గనుక ఆయన శాసనాలు మనం అనుసరించాలి అంటే తరాలు మారినా, మన వయసులు మారినా, పరిస్థితులు మారినా ఆయన శాసనాలు ఎప్పుడు కూడా స్థిరముగా ఉండేటటువంటివి. కనుక ప్రియులరా, ఆయన ఆజ్ఞలు పరిపూర్ణ అవగాహన కలిగి ఉండాలి. మార్కు సువార్త పదహారో అధ్యాయం పదహారో వచనంలో నమ్మి బాప్తీసం పొందుడి, అప్పుడు రక్షింపబడును అన్నారు. ప్రియులారా, కొంతమంది నమ్మికతో సరిపెట్టుకోవాలి అంటారు, అది విధేయత కాదు. కొంతమంది బాప్తీసంతో సరిపెట్టుకోవాలంటారు, అది విధేయత కాదు. వాక్యం చెప్తున్న మాట ఏమిటయ్యా అంటే, నమ్మి బాప్తీసం పొందాలి అంటే ఆజ్ఞ పూర్తిగా ఆచరించటమే విధేయత. కొంతమంది కొన్ని కొన్ని పనులు చేసి కొన్ని విషయాల్లో, ఉదాహరణకి చాలా మందిలో మనలో ఉండేటువంటి అవిధేయత ఏమిటయ్యా అంటే, నేను బలంగా ప్రార్థిస్తున్నాను, బలంగా వాక్యాన్ని వింటున్నాను, బలంగా పాటలు పాడుతున్నాను, బలంగా ఆరాధన చేస్తున్నాను అంటారు. కానీ జీవితాలు సరిచేసుకోరు. కానీ విధేయతలో ఆశీర్వాదం పొందుకోవాలి అంటే దేవుని మాటకు నువ్వు లోబడాలి కదా. మొదటిగా దేవుని చిత్తాన్ని వినాలి, పరిపూర్ణమైన లోబాటు కలిగి ఉండాలి. ఏవో కొన్ని పనులు చేస్తూ మనం ఈరోజు విధేయతలో దేవుడు పరిపూర్ణత చూడాలని ఇష్టపడుతూ ఉన్నారు. ప్రియ సహోదరి సహోదరుడా, నీ విశ్వాస జీవితంలో విధేయత అనేది నీ వైపు నుంచి, నీ కోణం నుంచి చూస్తున్నావా, దేవుని వైపు నుంచి ఆలోచన చేస్తున్నావా? దేవుని వైపు నుంచి ఆలోచన చేసినటువంటిదే నిజమైనటువంటి విధేయతగా మనం చూస్తూ ఉంటాం. అపోస్తుడైనటువంటి పౌలు మహాశయుడు కొరింథీయులకు రాయబడిన మొదటి పత్రిక ఐదో అధ్యాయము రెండవ వచనంలో, కొరింథీయులకు రాయబడినటువంటి మొదటి పత్రిక ఐదవ అధ్యాయము రెండవ వచనంలో మనం చూస్తే, ఇట్లుండి మీరు ఉప్పొంగుచున్నారే కానీ మీరెంత మాత్రము దుఃఖపడి ఇలాంటి కార్యము చేసిన వానిని మీలో నుండి వెలివేసిన వారు కాదు. నేను దేహ విషయమై దూరంగా ఉన్నాను, ఆత్మ విషయమై సమీపంగా ఉండి మీతో కూడా ఉండినట్టే ఇట్టి కార్యం ఎలాగూ చేసిన వానిని గూర్చి ఇదివరకే తీర్పు తీర్చి ఉన్నాను. ఏమనగా, ప్రభువైన యేసు దినమందు వాని ఆత్మ రక్షింపబడినట్లు శరీరేచ్ఛలు నశించుటకై మన ప్రభువైన క్రీస్తు నామమున మీరును నా ఆత్మయు మన ప్రభువైన యేసుక్రీస్తు బలముతో కూడొచ్చినప్పుడు అట్టి వానిని సాతానుకు అప్పగింప అప్పగింపవలెను. ప్రియులారా, ఇక్కడ మనం చూసినట్లయితే ఒక సంఘంలో ఒక శరీర కార్యం జరుగుతున్నప్పుడు ఆ శరీర కార్యము నుంచి మీరెందుకు స్పందించలేదు? చిన్న విషయంగా ఎందుకు చూశారు? ఈరోజు చాలా సహవాసాల్లో, చాలా ఆత్మీయ జీవితాల్లో చాలా రకాలైనటువంటి సమస్యలు ఉంటున్నాయి. అలాంటి సమస్యను జాగ్రత్తగా చూసుకోకపోతే మన విధేయత పరిపూర్ణమైనది కాదు. దిగివచ్చిన వాళ్ళు అంటున్నారు, మీరు అతిశయపడుట మంచిది కాదు. పులిసిన పిండి కొంచెమైనను ముద్దంతయు పులి చేయనను మీరు ఎరుగరా? మీరు పులిసిన పిండి లేని వారు గనక క్రొత్త ముద్ద అగుటకై పాత ముద్ద నుండి పాతనైన పులిపిండిని తీసి పారవేయడి. ఇంతేకాక క్రీస్తు అను మన పస్కా పశువు వధింపబడెను అన్నారు. ప్రియులారా, దేవుని చిత్తంలో మనం ఒకసారి ఆలోచన చేసినట్లయితే మనం అందరము కూడా ఏ విధమైనటువంటి పులిసిన పిండి ఏమాత్రము కొద్దిగా ఉన్నా కూడా అది దేవునికి ఇష్టం లేనటువంటిది. కొంతమంది ఆత్మీయంగా అనేక విషయాల్లో మేలు కలిగి ఉంటారు, కానీ ఎక్కడో చిన్న ఒక లోపం కనిపిస్తూ ఉంటుంది. కనుక ప్రియులరా, దేవుని చిత్తంలో మనం పరిపూర్ణులుగా సాగిపోవటానికి దేవుడిస్తున్నటువంటి ఆజ్ఞలు మనం అందరం ఆలోచన చేసినట్లయితే ఏమాత్రము లోపం లేకుండా పరిపూర్ణ విధేయత చూపించాలి. ఒకవేళ మనకు మనం కొన్ని విషయాల్లో విధేయులుగా ఉన్నామని అనుకుంటూ కొన్ని విషయాల్లో తప్పిపోయినట్లయితే మనం తెలుసుకోవాల్సిన విషయం ఏమిటంటే దానిని స్వనీతి అంటారు. ఎందుకంటే స్వనీతి అనేటువంటిది ఎలాంటిదంటే మన నీతిని మనమే స్థాపించుకున్నాం, కానీ వాస్తవానికి మనం దేవుని నీతిని అనుసరించటానికి ఉన్నాం, కానీ స్వనీతిని స్థాపించుకోవటానికి లేదు. ప్రియ దేవుని బిడ్డ, ఒకవేళ నీ జీవితంలో స్వనీతి అనేటువంటిది కలిగి ఉన్నావేమో, ఎందుకంటే ఆజ్ఞను అనుసరించుట అనేది దైవ చిత్తాన్ని అనుసరించుటే. ప్రియులరా, ఆ రీతిగా దేవుని కృపలో మనమందరము కూడా మన స్థితిగతులను సరిచేసుకుని ఏది విధేయత కాదు అనే విషయాన్ని తెలుసుకుంటున్నాం. మరి రేపటి దినాన్ని పాఠాన్ని కొనసాగిందాం. శ్రద్ధగా వాక్యాన్ని వినండి. విన్నటువంటి వాక్యాన్ని అనేకులకు పంపించటానికి సిద్ధపడండి. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్. ప్రార్థించుకుందాం. కృపగలిగిన దేవ, ప్రేమ నమ్మకం కలిగిన మా కన్న తండ్రి, మీ ఘననామానికి మహిమ చెల్లిస్తున్నామయ్యా. విత్తబడిన వాక్యాన్ని బట్టి మీకు మహిమ చెల్లిస్తున్నాం. ప్రేమ కలిగిన దేవ, విన్న వాక్యం విని విడిచిపెట్టకుండా గైకొని జీవించటానికి కృప దయచేయండి. అయా లేఖనాల్లో ఉండేటువంటి ప్రేమను మేము పొందుకోవటానికి కృప దయచేయండి. శక్తివంతుడా, మీ కృపను బట్టి మీకు మహిమ చెల్లిస్తున్నాం. విన్న వాక్యాన్ని నాయనా మీ కృపను బట్టి ఉన్నతమైన ఆశీర్వాదాలతో నింపండి. వాక్యమైన బిడ్డలు దీవించండి. విన్నటువంటి వాక్యాన్ని సువార్తలో భాగంగా అనేకులతో పంచుతున్న బిడ్డలు దీవించండి. మీరే మహిమా ఘనత పొందమని క్రీస్తు నామములో అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్.